ఒక్కొక్కరికి ఒక్కొక్క వెజిటేబుల్ వచ్చేసి ఫేవరెట్గా ఉంటుంది. అలాగే నాకు వంకాయ అంటే ఇష్టం అనమాట. వంకాయతో పప్పు కానీ, పచ్చడి కానీ, కూర కానీ, గుత్తొంకాయ కానీ, మసాలా ఏదైనా వంకాయతో చాలా బాగుంటుంది. నేను ఇవాళ అవన్నీ కాకుండా కొంచెం డిఫరెంట్గా అంటే సింపుల్గా అయిపోతుంది అనమాట. వన్ పాట్ రెసిపీ లాగా అనుకోండి. ఏమి ఫస్ట్ అయితే ఆనియన్స్, టమాటాస్ మంచిగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకొని అందులోనే కరివేపాకు వేసుకొనేసి బాండిల్లో వాటర్ పోసి మొత్తం బాయిల్ చేసేసుకోవాలి. దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసేసుకొని బాయిల్ అవుతూ ఉండనివ్వాలి. ఈలోపు మనము వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇది బాయిల్ అవుతూ ఉండగా ఈ వంకాయలు అయితే అందులో వేసేయాలన్నమాట. మొత్తం ఫైన్గా మెత్తగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకొక బాండిల్లో మనము పోపు పెట్టుకోవాలన్నమాట. పోపులోకి వచ్చేసి ఆవాలు ప్లస్ అలాగే ఆవాల తర్వాత నార్మల్గా మనం జీలకర్ర వేద్దాం. జీలకర్ర కాకుండా ఈసారి సోంపు వేస్తున్నాం అనమాట. ఇదే అసలైన టేస్ట్ వచ్చేసి యాడ్ అవబోతుంది. ఇది వచ్చేసి రెసిపీ మా అమ్మ మా చిన్నప్పుడు చేసేది, వంకాయతో కానీ మునక్కాయతో కానీ ఇలా ఈ రెండు కూరలతోటి చేసేది. కానీ ఈసారి నేను వంకాయతో ట్రై చేస్తున్నాను. రెండు కలిపి చేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉంటాయి. నేను ఇవాళ అయితే వేడివేడి అన్నంలోకి సర్వ్ చేస్తున్నాను, చపాతీ కాకుండా. ఇంకా ఫైనల్గా మనకి ఉప్పు చూసుకొని సర్వ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంతో తింటే సూపర్గా ఉంటుంది. కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే.